హాయ్ ఫ్రెండ్స్, మీకు ఒక మొక్కను చూపించాలి. కలబంద ఫ్లవర్స్ ఎలా వస్తాయో అలాగా బ్రయోఫిలానికి కూడా ఫ్లవర్స్ వస్తున్నాయండి. ఇవి ఈ ఫ్లవర్స్ అది చాలా రేర్గా వస్తాయి. ఇవి ఔషధ గుణాలు ఉన్నటువంటి ప్లాంట్ కాబట్టి దీని ఫ్లవరింగ్ కూడా చాలా క్రీముల్లోని వాటిల్లోని వాడుతున్నారు. చూడండి మా ఇంట్లో ఎంత బాగా వచ్చినాయో ఫ్లవర్స్, చూసారా ఎంత బాగా పూస్తున్నాయో అసలు. ఇవన్నీ ఫ్లవర్స్ అండి. చాన్నాళ్ళు ఉంటాయి, ఒక ఈ శీతాకాలం అంతా ఉంటాయి, టూ మంత్స్ దాకా ఉంటాయి ఇవి. ఇలాగే ఏదో ఒక లైట్లో లైట్ టైప్లో వచ్చినాయి చూసి చూడండి, చాలా బాగున్నాయి. దీంట్లోంచి ఒక జ్యూస్ లాంటిది కూడా వస్తుంది, తేనెలా ఉంటుంది ఇది. కలబందకు కూడా సేమ్ ఇలాగే వస్తుందండి. అలాగే ఈ బ్రయోఫిలం ప్లాంట్కి కూడా ఇలా వస్తున్నాయి అన్నమాట అండి. నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.